ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే, welcome to Telugu popular T V. నేను మీ విజయ్. ఈ రోజు నాతో పాటు ప్రముఖ cine critic dasari vignan గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి. ఆ, పెద్ద డైరెక్టర్ రాజమౌళి గారు, ఆయన స్నేహితుడంట శ్రీనివాస్ గారు. ఆయన కొన్ని ఆరోపణలు చేశారు, ఒక లెటర్ ఒకటి రాశారు ఈయన గురించి ఏదో నెగిటివ్గా, ఒక లవ్ స్టోరీ కూడా ఏదో ఉన్నట్టుంది అందులో. అది అసలు నిజమే అంటారా, ఎంతవరకు కరెక్ట్ అంటారా, అసలు ఏం జరిగింది?
బేసిక్ ఫండా స్టోరీ చెప్తామా? ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఒకడు బాగా ఎదుగుతాడు, ఒకడేమో ఏమీ ఉండకుండా ఉంటాడు.
అవును.
ఎట్లా వస్తుంది అంటే, సి ఫర్ ఎగ్జాంపుల్ నువ్వే ఉన్నావు, నువ్వు కొద్దో గొప్ప ఓ ముప్పై వేలో నలభై వేలో సంపాదించి ఒక ఎంప్లాయీ. నేను నీ ఇంటికి వచ్చా, సిటీకి వచ్చిన కొత్తలో నువ్వు నాకు ఆశ్రయం ఇచ్చావు, నీ యాక్టివా బండి ఇచ్చావు, ఇంటర్వ్యూ తిరుగుతానంటే అనుకోకుండా నాకు ఏదో జాబ్ వచ్చింది.
ఓకే.
ఆ జాబ్లో అంచెలంచెలుగా ఎదిగి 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 ఎట్లా అంటే నేను ఆ కంపెనీకి ఓనర్ కూడా అయిపోయా.
ఓకే.
ఇప్పుడు నేను ఒక పెద్ద బంగ్లాలో పది కార్లు వేసుకొని పది మంది పనులతో తిరుగుతూ ఉన్నా. నీకు ఎలా ఉందంటే, నీకు మళ్ళీ సేమ్ ఈ వేరే వేరే, నువ్వు అప్పుడప్పుడు నన్ను కలవడానికి వస్తావు వెళ్తావు, తర్వాత సంగతి లేదు. వేరే ఫ్రెండ్స్తో కూర్చున్నప్పుడు, మందు బాటిల్ దగ్గర కూర్చున్నప్పుడు, ఇంకా దేని దగ్గర కూర్చున్నప్పుడు, ఆడు ఒకప్పుడు నా యాక్టివా బండి మీద తిరిగాడు, ఇప్పుడు చూడు ఎట్లా అయిపోయిండో. అదంతా ఒట్టిదే, టాలెంట్ కాదు, వాడి దగ్గర ఏదో ఉంది, ఏదో క్షుద్ర పూజలు చేస్తాడు, ఏదో మంత్ర విద్యలు ఉన్నాయి, ఎవరినో తొక్కేసి ఎదిగాడు, వాడు వేస్ట్. ఇంకా తెలుసా స్టార్టింగ్లో నేను ప్రేమించిన అమ్మాయిని ఆయన ప్రేమించాడు, పాప వాడి కోసం నేను త్యాగం చేశా. ఇక ఈ కాకరకాయ కబుర్లు ఎన్ని చెబుతారంటే, ఒకానొక రోజులో అసలు వాడు మూడు రోజులు అన్నం తినకుండా షెడ్లో పడి ఉంటే నేనే వెళ్ళి ముద్ద కలిపి పెట్టా.
ఓకే.
నీకు అర్థమవుతుందా? కుళ్ళు, కుచ్చితనం, కుతంత్రం, ఎదుటి మనిషి ఎదిగితే చూడలేనితనం, పోని మనవాడే మనకంటే బాగా ఎదిగితే అసూయ, ఈర్ష్య, ఇలాంటివన్నీ ఉన్న మనుషులు ఇలా తయారవుతారు.
ఓకే.
అండ్ నెక్స్ట్, ఇది మరణ వాంగ్మూలం అని అన్నాడు చూసావా, that was hundred percent bullshit.
Okay.
తనేమి చచ్చిపోదాం అనుకోని రాయలే ఇది, ఇంకా చచ్చిపోలా.
ఎన్ని రోజులు అవుతుంది ఇది రాసి?
ఇది రాసి ఓ మూడు నాలుగు రోజులు మూడు రోజులు అయిందిలే ఇవాళకి, ఇప్పుడు మూడు రోజులు అవుతుంది.
ఓకే.
ఏంటంటే నేను ఒక పెద్ద సంచలనాన్ని ప్రపంచం ముందు పెట్టానన్న ఫీలింగ్లో ఉన్నాడు, పెట్టేశాడు.
ఓకే.
ఇప్పుడు దాని తీవ్రత ఎలా ఉంటుందో చూస్తున్నాడు అనమాట, ఎక్కడి నుంచో ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసుకుని.
Okay.
This kind of people ఉంటారు. సరే, ఒకవేళ తను నిజంగా ఏమన్నా అఘాయిత్యం చేసుకున్నా కూడా ఆయన మతి స్థిమితం సరిగ్గా లేక ఇలా చేసుకున్నాడు అనుకోవచ్చే తప్పితే, అతను ఆరోపించినట్టుగా ఇంకొకరి మీద ఇట్లా రాంగ్ ఎలిగేషన్స్ పాస్ చేయడం తప్పు. అది రాజమౌళి గారే కానీ ఇంకెవరైనా కానీ, whoever it is.
ఓకే.
See, బేసిక్గా. అండ్ ఇంకొక లవ్ స్టోరీ మాట్లాడుకుందాం. అప్పట్లో నేను ప్రేమించిన అమ్మాయిని ఆయన ప్రేమించాడు, నన్ను త్యాగం చేయమన్నాడు, whatever whatever.
First of all నిజంగా ఈ రాజమౌళి గారి ఫ్రెండేనా ఈయన, శ్రీనివాసరావు అనే ఆయన?
Of course yes, is a very good friend of him.
Okay okay okay.
ఒకప్పుడు అంటే నాలుగు రోజులు కలిసి కూడా తిరగవచ్చు, కానీ నాలాగే నువ్వు అవ్వాలని ఏం లేదు, ఎవరి టాలెంట్ వాళ్ళది.
అవునవును.
అలా అని నీకు టాలెంట్ లేదని నిన్ను రోడ్డు మీద వదిలేసే స్నేహితుడు కూడా కాదు. ముప్పై ఆరేళ్ల స్నేహం ఏదో యమదొంగ వరకు నిన్ను భరించాడంటే దాని అర్థం ఏంటి? యమదొంగలో ప్రొడ్యూసర్ సహ నిర్మాతల్లో నా పేరు ఉంటుంది చూడు అన్నాడు. నీ దగ్గర ఉన్న నాలుగు రూపాయలు ఏవో దాంట్లో పెట్టించి నా సినిమాకు బాగా లాభాలు వస్తాయన్న ఊహలో నేనుండి, ఇన్ కేసు ఒకవేళ బాగా లాభాలు వస్తే నా ఫ్రెండే కదా వాడు బాగుపడతాడు, వాడికి ఇంకా షేర్ ఇవ్వచ్చు అని కూడా నీకు సహాయం చేసుకుండొచ్చుగా. సహ నిర్మాతల్లో నీ పేరు ఉండడం అంటే.
అవును.
సో నీకు ఫేవర్ చేశాడు, మేబీ సంపాదించుకునే ఉండొచ్చు, తర్వాత మళ్ళీ నువ్వు తాగి తగలేయచ్చు. ప్రతిసారి నువ్వు అలాగే సహాయం కోరుకోవడం తప్పు. ఒకసారి అవకాశం వచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకొని నెక్స్ట్ ఇంకేదో చేసుకోవాలి, అవునా? నువ్వు దాన్ని తగలేసి మళ్ళీ సహాయం కోసం వెళ్ళి ఏరా నువ్వు ఇంకా మారవా అని మొహం మీద అనిపించుకొని అంత మాట అంటావా నన్ను, అయ్యో అప్పట్లో నీకు నేను యాక్టివ్ ఇచ్చింది మర్చిపోయావా, అప్పట్లో నీకు నేను ఆ దోమల మందు కొనిచ్చింది మర్చిపోయావా అని చెప్పేసి చూసుకుంటారా చూసుకుంటా ఇంతకంతా చూసుకుంటా ఉండు అని చెప్పేసి వెళ్ళడం. అండ్ ఇకపోతే నన్ను పలుమార్లు రాజమౌళి బెదిరించాడు అనేది కూడా బెదిరింపు కాదు, మందలింపు అంతకంటే కాదు.
ఓకే.
నువ్వైనా నేనైనా సీరియస్ అవుతాం. సి మనం కలిసి ఉన్నప్పుడు జరిగే నా నాలుగు గోడల మధ్య జరిగే నీకు నాకు తెలిసినప్పుడు, ఈరోజు ఎవరి ఇదిలో వాళ్ళు ఉండగా, ఎవరి స్టేజ్లో వాళ్ళు ఉన్నప్పుడు ఒకప్పుడు వాడు ఇట్లా ఇట్లా చెప్పకూడదు, తప్పది. ప్రతి ఒక్కరికి ఉంటాయి ఏవో ఒకటి ఎదిగే క్రమంలో. ఇదంతా ఎప్పుడో శాంతి నివాసానికి ముందు జరిగింది అన్నాడు. సి ఇంకొకటి మళ్ళీ దీంట్లో ఇప్పుడు ఒక ఔత్సాహిక కళాకారులు వీళ్ళు అంటే ఆ టైంలో ఎదిగే దశలో ఉన్నప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు స్నేహంగా ఉంటారు ఇండస్ట్రీలో. నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావు సరే, ఆ అమ్మాయి కూడా నిన్ను ప్రేమించాలని లేదుగా, రూల్ రూల్ అండ్ రెగ్యులేషన్ ఏమైనా ఉందా? లేదు. నీ గ్రూప్లో నీ గ్రూప్లో అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నప్పుడు చాలా చ బాగా చనువుగా ఉన్నప్పుడు నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించి ఉండొచ్చు. ఆ అమ్మాయికి ఏమో ఇదే గ్రూప్లో నీ ఫ్రెండ్ అయిన ఇంకొకటి ఇష్టమై ఉండొచ్చు.
వేరే.
ఆ అమ్మాయి ఇష్టం ముఖ్యమా, నీ ఇష్టం ముఖ్యమా? సో ఇప్పుడు ఎవరు త్యాగం చేయాలి? అమ్మాయి ఎవరినైతే ఇష్టపడుతుందో, ఇప్పుడు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి, అమ్మాయి ఎవరినైతే ఇష్టపడుతుందో వీ అవతల వ్యక్తే త్యాగం చేయాలి. అది బేసిక్ రూల్, అది ఖచ్చితంగా. నువ్వు అలా అని కాదు నువ్వు నన్నే చేసుకోవాలి అంటే అది అత్యాచారం, ఇంకేదో ఘోరం అయిపోతుంది అది.
అవును.
అఘాయిత్యం అయిపోతుంది. You can't do that. ఆమెకి ఎవరైతే ఇష్టమో, ఇష్టం లేనోడు వెళ్ళిపోవాలి. ఇక్కడ ఆ ఫండా కూడా ఈయన మర్చిపోయాడు. అది నువ్వు త్యాగం చేసినట్టు కాదు, మళ్ళీ
త్యాగం అని చెప్తున్నారు.
త్యాగం కిందకి ఎలా వస్తుంది? ఆ పిల్లకి ఇష్టం లేనప్పుడు నువ్వు చేసిన త్యాగం ఎలా వస్తుంది? నువ్వు ఎవడన్నా, నువ్వు వంద మందిని ప్రేమించావు, వంద మంది నేను చీపో చీపో అన్నారు, అప్పుడు నువ్వు త్యాగం చేసినట్ట లేక నిన్ను వ్యతిరేకించినట్ట? ఓ త్యాగంలా చెప్పుకుంటున్నావు, నా స్నేహితుడి కోసం త్యాగం చేశాను, ఆ వంద మంది మొగుళ్ళకి నేను త్యాగం చేశాను, ఈ వంద మందిని అన్నట్టు చెప్పేసుకుంటున్నావు.
ఇప్పుడు ఈ స్టోరీ అంతా ఏది న్యాయం ఏది కరెక్ట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. కానీ అప్పుడెప్పుడో చెప్పలేనిదంతా ఇప్పుడెందుకు ఆయన తీసుకొచ్చి ఇంత సోషల్ మీడియాలో వైరల్ చేయడం?
మనిషి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళందరూ ఎదిగారు, నా తోడ పుట్టిన వాళ్ళందరూ,
ఇప్పుడు అంటే రాజమౌళి గారి సక్సెస్ ని ఈయన చూడలేకపోతున్నారా?
Not only Rajamouli, ఎవరైనా సరే చుట్టుపక్కల వాళ్ళందరూ ఎదిగారు, నేను మాత్రం ఇంకా ఇలాగే ఉన్నాను, నాకేంటి ఇంత కర్మ పట్టింది, ఏంటో ఏంటో అందరు ఎదుగుదలను చూడలేక చూడలేక ఇంకెందుకు నాకు ఈ బ్రతుకు, అవసరమా ఈ ఒంటరి జీవితం అనిపించి కొంతమందికి జీవితంపై విరక్తి కలిగే సూచనలు కొన్ని ఉంటాయి రెగ్యులర్గా సైకాలజీలో.
ఓకే.
అలా ఇంకా అన్నిటికీ తెగించి ఇక పోవాలనుకున్న వాళ్ళకి ఏంటంటే మైండ్ ఒక ఒక విధంగా ఉల్టా తిరుగుద్ది. వీళ్ళందరి ఎదుగుదలను చూసి నేను ఎదగలేనని నా తెలిసి నేను చనిపోవాలనుకుంటున్నా, నేను ఎట్లా లేనప్పుడు వీళ్ళకి ఎదుగుదల ఎందుకు, వీళ్ళని కూడా సర్వనాశనం చేసి నేను పోతా అని ఓ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉంటుంది.
ఓకే.
అది కూడా కనబడుతుంది నాకైతే ఈ కేసులు అవే కనబడుతున్నాయి. ఆయన మాట్లాడిందంతా నేను విన్నాను, గొంతులో కానీ ఎక్కడ కానీ నాకు కుళ్ళు, కుచితనం, అసూయ, ఈర్ష తప్ప ఇంక ఏమీ కనబడట్లేదు. నిజంగా నా స్నేహితుడు అని నువ్వు చెప్పకూడదు, ఎందుకంటే once you pass an allegation నీకు శత్రువు అతను. నా స్నేహితుడు అని నువ్వు ఎప్పుడూ చెప్పకూడదు. నువ్వు అతన్ని నిందిస్తున్నావు అంటే శత్రువే నీకు.
అది మెన్షన్ మెన్షన్ చేయడం కూడా ఒకటే కంచం ఒకటే మంచం సంథింగ్ ఇలా కొటేషన్స్ తో కూడా మెన్షన్ చేశారు.
అది మేబీ ఉండొచ్చు, నీకు శత్రువు అయినా స్నేహితుడు అనే అధికారం కూడా లేదు నీకు. ఎందుకంటే నువ్వు అతన్ని అపోజిషన్గా, అపోనెంట్గా ఫీల్ అవుతున్నావు. You can't tell him as a friend, నీకు అధికారం లేదు.
అవును.
And now whatever allegations or something, అనవసరంగా మధ్యలోకి అమ్మాయిల్ని లాక్కండి. అండ్ ఇప్పుడు ఈయన వాగిన ఈ చెత్తవాగుడికి నెంబర్ వన్ రాజమౌళి గారు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. నేనే ఉన్నా, నాకు ట్రంప్ తెలుసు, చిన్నప్పటి నుంచి చాలా తెలుసు, మేము ఇద్దరం కలిసి ఆడుకునే వాళ్ళం, పాడుకునే వాళ్ళం. కమలా హ్యారీస్ నేను కలిసి ఒకే కంచంలో తినేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళందరూ యూఎస్లో బాగా సెటిల్ అయిపోయారు, నేను ఇలా ఉన్నాను, నా చావు కారణం వాళ్ళే అని నేను ఒక ఉత్తరం రాస్తా. ఏం చేస్తావు? బేసికల్లీ ఇక్కడ నా మానసిక స్థితి బాగాలేదు, అది మాత్రం గుర్తుంచుకోండి. అంతేగాని ఎవడెవడిని లాక్కండి దీంట్లోకి, వేరే అమ్మాయిని లాక్కూడదు. అండ్ now ఇతను చావల. ఈ టైప్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు అంత ఈజీగా తన ప్రాణం తీసుకోరు.
ఓకే
చెప్పారు ఎవరైనా సరే చనిపోయేవాడు చేస్తారా చెప్పి చనిపోతారని ఏదో చెప్పాడు, చెత్త, నథింగ్. నేనేదో విధ్వంసం సృష్టించా, దీని తీవ్రత ఎలా ఉంటుంది, అసలు మొత్తం ఇండస్ట్రీ ఇండస్ట్రీ మొత్తం షేక్ షేక్ అయిపోతుంది, అసలు ఎలా ఉంటుందో చూద్దామని ఆ చూడ్డానికి వీళ్ళు ఇంకా ఉంటారు, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని ఏ ఎక్కడి నుంచో తొంగి తొంగి చూసి వింటూ ఉంటారు వీళ్ళంతే.
ఓకే.
హీఈస్ there, అది మాత్రం వాస్తవం.
అయితే ఇప్పుడు దీని మీద రాజమౌళి గారు ఎలాంటి స్పందించడం అనేది ఏమన్నా?
అవసరం కూడా లేదమ్మా, ఎందుకు ఇవ్వాలి స్పందన? ఇవ్వచ్చు, అవునండి పలానా
బట్ ఆయన మీద కూడా ఏదో కేసు కూడా నమోదవుతుంది అన్నట్టు ఒకటి న్యూస్, అది ఫేక్ అంటారా?
అదే చిచి సి అండ్ స్పందించవచ్చు, అవును నా ఫ్రెండే, ఒకప్పుడు బాగానే ఉండేవాడు, ఈ మధ్య ఎందుకో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, ఎందుకు ఇలా తయారాడో నాకు తెలియదు అంటే సరిపోయింది.
ఓకే
That's all. మానసిక స్థితి బాగాలేదు, అంతకుమించి ఇంకేం చెప్పలేము.
ఓకే.
ఎందుకంటే సి రాజమౌళి గారు కానీ, చంద్రశేఖర్ ఏలేటి కానీ, గన్నం గంగరాజు గారు కానీ, కంచి కానీ, వీళ్ళందరి టాలెంట్స్ మనం చూస్తాను ఉన్నాం. కీరవాణి గారు కానీ, శ్రీలేఖ గారు కానీ, వల్లి గారు కానీ, who ever it is, ఆయన మెన్షన్ చేసిన పేర్లు అందరి టాలెంట్ మనం చూసాం. ఇతని టాలెంట్ ఈయన ఎప్పుడు ప్రదర్శించుకోవాలి కాబట్టి మనం చూడలే. ఎందుకంటే తెర మీద ఈయనకి టాలెంట్ ప్రదర్శించడం తెలియకే తెర వెనుక ప్రొడ్యూస్ చేశాడు. నువ్వు ప్రొడ్యూస్ చేసావు రాజమౌళి సినిమాకి అంటే రాజమౌళి నీకు అవకాశం ఇచ్చాడు అని అర్థం. ఆ డబ్బులు కూడా తనే పెట్టి ఉండొచ్చు, రిటర్న్స్ నీకు ఇద్దాం అనుకొని ఉండొచ్చు, what ever, నువ్వు బాగుపడతావని. ఎందుకంటే కలిసి మనతో ఉన్నప్పుడు మనం శిఖరం అంతా ఎత్తుకు ఎదిగిన తర్వాత వాడు ఒక్కడు ఎందుకు అలా ఉన్నాడు, అతని బాధ్యత కూడా మనదే అని భావిస్తారు చాలామంది. మేము ఉంటాము, మా మన సర్కిల్లో పది మంది అందరు వెల్ సెటిల్డ్ అయ్యి ఒక్కడు మాత్రం బాగాలేకపోతే మన ఇంటికి పిలవము, మన రూమ్లో ఉంచుకోము, మరి అలా అని చెప్పి మనం చీప్గా చూస్తామా, మాకేం లేదంటామా? అవకాశం ఇస్తాం, మన దాంట్లోనో దేంట్లోనో ఇది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి, నువ్వు అవన్నిటికీ పనికి వస్తే ఓకే, పనికి రాకపోతే yo wish go to hell.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు నిజంగానే రాజమౌళి గారు అంత మంచి మనసు అయి ఉంటే ఇప్పుడు ఈయన మానసిక పరిస్థితి బాగోక బాగాలేదనే అనుకుందాం. నిజంగా ఇప్పుడు మీరు అన్నట్టు అలా వదిలేస్తారా? అంటే ఇంతకుముందు బాగానే ఉండేవాడు, నిజంగా నా ఫ్రెండ్ ఇప్పుడే ఇలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు అని వదిలేస్తారా?
చనిపోతా అని చెప్తే ఎవరు వదలరు, బట్ ఆయన ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని ఎక్కడో కూర్చున్నాడు. తెలియాలిగా ఏడున్నాడో మనిషి, కనీసం పట్టించుకోవాలన్నా.
ఓకే ఓకే అండి, thank you.